పాలనలో పాండిత్యం, పనిలో పట్టుదల, మాటల్లో మంత్రముగ్ధత, ఈ మూడు సుగుణాలు ఒకే వ్యక్తిలో కలిస్తే ఆయనే మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారు. సాంప్రదాయాన్ని ఆదరించి, ఆధునికతను గ్రహించి, భారతీయ తాత్వికతతో ప్రపంచాన్ని చూస్తూ సాంస్కృతిక, పర్యాటకం, సినిమాటోగ్రఫీ ఈ మూడు రంగాలు ఒక దేశం యొక్క అందం, ఆలోచన, ఆత్మను ప్రతిబింబిస్తాయి. ఆ ఆత్మకు కొత్త వెలుగులను ఇస్తూ అద్భుతమైనటువంటి దూరదృష్టితో పనిచేస్తున్నటువంటి మహానాయకులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారు. ఆయన మాట మొదలైతే ఒక స్ఫూర్తి, ఆయన అడుగు పడితే అభివృద్ధి, ఆయన లక్ష్యం ఎల్లప్పుడూ ప్రజల ఆలోచన, ప్రజల ప్రయోజనమే. ఈ వేదిక, ఈ వేడుక, ఈ వేలాది హృదయాలు, ఈ రోజు ఈ శబ్దం ఒకే శబ్దం, మీ అందరి అభిమానులు పలికేటటువంటి శబ్దం, మన లెజెండరీ లీడర్, మన స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్త, మన ప్రియతమ నాయకులు సుడిగాలిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యటిస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారిని ఈనాటి సభా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి కరతాళ మధ్య వారికి.